రండి, దర్శించండి, తరించండి. శ్రీ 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 మరిడమ్మ అమ్మవారి దేవస్థానం, పెద్దాపురం. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆషాఢ మాసం జాతర మహోత్సవములు రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఐదవ తేదీ నుండి జూలై ముప్పై ఒకటవ తేదీ వరకు అత్యంత వైభవంగా జరుపబడును. జూన్ ఇరవై నాలుగవ తేదీ మంగళవారం రాత్రి జాగరణ ఉత్సవంలో కనులు మిరుమిట్లు గొలిపే విద్యుత్ దీపాలంకరణ మధ్య గరగల నృత్యం, మ్యూజికల్ బ్యాండ్ పార్టీలు, తప్పెటగుళ్ళు, కోలాటంలు, మరెన్నో జానపద సాంస్కృతిక కార్యక్రమాలు జరుగును. అమ్మవారికి కుంభం వేయి సందర్భంగా జూలై నాలుగవ తేదీ అనగా శుక్రవారం ఆలయ ద్వారములు తెరవబడవు. జూలై ఐదవ తేదీ ఉదయం సంప్రోక్షణ అనంతరం అమ్మవారి పునర్దర్శనం. శ్రీ అమ్మవారి దేవస్థానం నందు పూజా పథకములు ప్రవేశపెట్టబడినవి. కావున భక్తులు సదరు పథకములలో చేరి అమ్మవారి కృపకు పాత్రులు కావలసిందిగా కోరుచున్నాము. భక్తులందరూ విచ్చేసి శ్రీ మరిడమ్మ అమ్మవారిని దర్శించి తరించ ప్రార్థన. ఇట్లు సహాయ కమిషనర్ మరియు ఆలయ కార్యనిర్వహణ అధికారిని మరియు వ్యవస్థాపక కుటుంబ సభ్యులు, శ్రీ మరిడమ్మ అమ్మవారి దేవస్థానం, పెద్దాపురం.